హాయ్ ఫ్రెండ్స్, చూడండి, అమ్మిలి పోస్తున్నాము. అమ్మిలి ముఖ్యమైంది. పొంగల్ పెడుతున్నామంటే అమ్మిలి పోయాల్సిందే. ఇంకా ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, మనము అమ్మిలి కాంచేప్పుడా ముందుటి రోజు సాయంకాలం కూడా కాంచకూడదు. 12 రోజు మారుతుందన్నమాట. 12 దాటినాకనే నైట్ తెల్లవారుజామున, నేనైతే 1 గంటకి పెట్టానన్నమాట. ఇంకా అది ఉడికి చేసే కొందికి 2, 2:30 అయింది. మళ్ళీ తర్వాత మేము పనుకున్నాము. తర్వాత లేసినాము, అన్నీ కలిపినాము. ఆమె అమ్మిలి ఆడ పెట్టి ఆ తల్లిని, "అమ్మా రా తల్లి, అమ్మిలి పోస్తున్నాను, సల్లంగా నీ ఆశీర్వాదం ఈ తల్లి" అని చెప్పి మనసారా మొక్కుకొని ఆ తల్లిని అన్నాను. మనం ఆడ కింద పెట్టేప్పుడా మనం అమ్మిలి పోసేదానికి అక్కడ చూడండి, పసుపు నీళ్ళు బాగా చల్లాలి. పసుపు నీళ్ళు, మామూలు నీళ్ళు చల్లకూడదు. ఏమే, పసుపు నీళ్ళు చల్లి దానిపైన యాపాకు అంతా బాగా మనం గుండం, ఆ అమ్మిలి గుండం పెట్టేప్పుడు కరెక్ట్గా ఉండాలన్నమాట. యాపాకడ సరి చూసుకోవాలి. దానిపైన పసుపు కుంకుమ వేసి తర్వాత మనము ఆ తల్లిని మనసులో తలుచుకొని, "అమ్మా రా తల్లి" అని ఒకసారి మనసులో తలుచుకొని చేయాలి. ఏ పని చేసినా గంగమ్మ అని అనుకుంటా చేయాలి అమ్మిలి. అప్పుడు ఇంట్లో ఆరతి చేసినాక, అన్నీ చేసినాక ఎత్తుకొని వచ్చి ఆ తల్లికి అమ్మిలి పోయాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది అమ్మిలి పోయేస్తాం అయిపోయింది అని అనుకుంటున్నారు. గంగమ్మకు చేసేప్పుడు ప్రతి ఒక్క నియమాలు పాటించాల్సిందే. జాతర అనేది, అమ్మవారు అనేది చాలా విశేషం. ఆ విశేషం మనం పర్ఫెక్ట్గా చేయాలి ఫ్రెండ్స్. నేను చేసింది కరెక్ట్గా చేశాను కాబట్టి నేను ఎదుటి వాళ్ళకి చెప్తున్నాను. అందరూ బాగుండాలని మనం కోరుకోవాలి కదా. ఆ తల్లి అందరినీ సల్లంగా చూడాలి. మనం అమ్మిలి పోసి మనం ఒక్కటి బాగుండాలని అయితే నేను చేయను. తల్లి, అమ్మ, నీ సల్లని ఆశీర్వాదం అందరికీ ఇవ్వు అని చెప్పి అమ్మిలి పోస్తున్నాను. తర్వాత పొంగలి తీసుకొని ఆ గంగమ్మ గుడికి పోయి అక్కడ పెట్టి, అక్కడ దండం పెట్టుకొని, అదంతా ఆమె ప్లేసే అనమాట. అక్కడ యాడైనా పెట్టి నువ్వు ఆమెను తలుచుకొని పూజ చేయాలి. ఆడ పూజ చేసినాకనే గుళ్ళోపల అనుమతి ఇవ్వరనమాట, వీడియోలు, ఫోటోలు ఏమి. కాబట్టి మేము గుళ్ళోపల వీడియో తీయలేము. లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చింది మా పాప, మా మనవరాలు, మా కూతుర్లు ఇద్దరు పోయి ఆ అమ్మని ఆశీర్వాదం తీసుకొని వచ్చినారు. ఎవరైనా కానీ చేసేది కరెక్ట్గా చేయాలి. ఆ గంగమ్మ మనకి ఆశీర్వాదం కావాలి అనుకున్న వాళ్ళు అన్ని నియమాలు పాటించి చేయాలండి. కుంకుమ వెయ్యాలి, అమ్మిలి పొయ్యాలి ఆ తల్లికి. అప్పుడే నువ్వు పొంగల్ పెట్టినట్టే, లేదంటే వేస్ట్. సరేనా? ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి కదండి. అమ్మ అండి, అమ్మకి మనం మనసారా తలవాలి. అమ్మ లేందే మనం లేదు. గంగమ్మ.